హాయ్ హలో ఫ్రెండ్స్, మనం చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఉపాధి హామీ పథకం గురించి. అయితే ఫ్రెండ్స్, మనం ఇదివరకు FTO report ద్వారా <coughs> వీటి ద్వారా మనం పేమెంట్ అనేది చెక్ చేసుకున్నాము. అయితే ప్రజెంట్ మనం చెప్పబోయేది కొంచెం వెరైటీగా డిఫరెంట్ ఉంటుంది. కానీ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తున్నారు అండ్ లైక్ కూడా చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. ఈ పూర్తి వివరాల కోసం అయితే మీకైతే కంపల్సరీ ఈ వీడియో అందజేస్తాను. అయితే ఫ్రెండ్స్, ఇలా టైప్ చేసిన తర్వాత నేనైతే ఈ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఇలా వస్తుంది హోమ్ పేజ్ అనేది. ఇలా టైప్ వచ్చినాక ఇక్కడ సెర్చ్ బాక్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనం మీరు ఇక్కడ చూడండి, work name, muster roll, scheme skilled, muster roll, wage list, ఇలా material list, admin list, fund transfer order, job card, ఇట్లా ఈ విధంగా ఈ నెంబర్ వీటి ద్వారా మీరు పేమెంట్ అనేది చెక్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనమైతే ఒకటి మస్టర్ ద్వారా ఎలా మస్టర్ నెంబర్ మీకు తెలిసి ఉంటే మీరు ఒకటి ఎగ్జాంపుల్ టైప్ చేయండి. నేనైతే ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటాను. ఆంధ్రప్రదేశ్లో ఒక డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను, అనంతపూర్. తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నాకు తెలిసిన ఒక మస్టర్ నెంబర్ అయితే టైప్ చేస్తున్నాను. ఇలా టైప్ చేసిన తర్వాత గోవాని కొట్టండి. గోవాని కొట్టిన తర్వాత ఆ డిస్టిక్లో ఉన్న మండలాలు, ఈ మండలాల్లో ఆ టైంలో ఈ 2005లో వచ్చేసి ఈ మస్టర్లు వీళ్ళకు జనరేట్ అయినాయి. ఇక్కడ 0 అటెండెన్స్ ఉంది కదా చూడండి. అవన్నీ అంటే మస్టరు డిమాండ్ ఇచ్చారు, బట్ పని అయితే చేయలేదు, అందుకు 0 అటెండెన్స్ పడ్డాయి. ఫిల్లుడ్ అంటే ఆల్రెడీ పని చేసి పేమెంట్ కొట్టినాయి అవి. ఒక మస్టర్ మీద క్లిక్ అయితే చేద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లిక్ చేసిన తర్వాత చూడండి, కిందికి స్క్రోల్ చేయండి. కొంచెం స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ పేమెంట్ పడితే ఇక్కడ చూడండి, పేమెంట్ వస్తే మీకు ఇక్కడ డేట్తో సహా క్రెడిట్ అయినట్టు మీకు ఇక్కడ టైప్లో ఈ బాక్స్లో చూపిస్తుంది. లేదు ఇప్పుడు పడలేదు కాబట్టి మీకు అక్కడ లేదు. ఇంకోటి ఎగ్జాంపుల్ ఇంకోటి ఓపెన్ చేద్దాం. చూడండి ఈ విధంగా ఇంకోటి మనం పడ్డ పేమెంట్ ఏమైనా ఉందా చూద్దాం. అయితే ఒకటైతే చూద్దాం. ఇంకోటి ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇది కూడా ఒకటైతే ఫిల్ అయినా చేస్తాం చూద్దాం. ఓకే, ఇది కూడా కాలేదు. ఇది కాకపోతే ఒకటి ఇయర్ చేంజ్ చేద్దాం. 2005 ఉంది కదా, 4 5 వేసుకున్నాం. అయితే చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఒకటి ఇలా క్లిక్ చేసిన తర్వాత చూడండి, కింద స్క్రోల్ చేస్తే చూడండి, క్రెడిట్ అయిన డేట్తో సహా ఇక్కడ ఈ బాక్స్లో చూపిస్తుంది చూడండి. ఈ విధంగా మీకు పేమెంట్ క్రెడిట్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. ఈ విధంగా మనం పేమెంట్ అనేది ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. కాకపోతే మీకు ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి చూద్దాం. ఇప్పుడు జాబ్ కార్డ్ ద్వారా జాబ్ కార్డు సెలెక్ట్ చేసుకున్నాం. జాబ్ కార్డ్ నెంబరు నేనైతే నా జాబ్ కార్డ్ని ఒకసారి టైప్ చేద్దామని చూస్తున్నాను. జాబ్ కార్డ్ నెంబరు తర్వాత నేను స్టేట్ చేంజ్ చేస్తున్నాను, తెలంగాణ. డిస్టిక్ కూడా చేంజ్ చేస్తున్నాను, ఓకే వరంగల్. నేను జాబ్ కార్డులో లాస్ట్ 5 డిజిట్ ఉంటాయి కదా, అవి మాత్రమే టైప్ చేస్తాను. ఇప్పుడు గోవాని సెర్చ్ చేస్తే ఇలా వస్తుంది నాకు. ఇవి మండలాలు, ఈ డిస్టిక్లో ఉన్న ఈ జాబ్ కార్డులు ఇక్కడిక్కడ షో అయినాయి. అంటే 4 మండలాల్లో ఈ జాబ్ కార్డ్ నెంబర్ ఉన్నాయి సేమ్. అయితే నేను నా చెన్నారావుపేట కాబట్టి నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కింద స్క్రోల్ ఒక మస్టర్ అంటే ఒక వీక్ అనేది మనం సెలెక్ట్ చేసుకుందాము. కిందికి స్క్రోల్ చేయండి. ఇంకా నేనైతే స్క్రోల్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు 2005 కదా, 5 పేమెంట్ ఇస్తాను మీకు. 2005 ఇక్కడ వచ్చేసి ఒక జాబ్ కార్డ్ మస్టర్ రోల్ అయితే నేను ఈ టైప్ సారీ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. కొంచెం స్లో ఉంది ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా చూసుకోవచ్చు. నాకైతే ఇంకా పేమెంట్ క్రెడిట్ అవ్వలేదు. ఈ విధంగా చూసుకోవచ్చు. Thankyou friends.